హాయ్ అండి, welcome to Radhika Motaparthi channel. ఇగోండి చిన్న చిన్న వంగ చెట్లు ఉన్నాయి, గుత్తి వంకాయలను మామూలు వంకాయలు. వాటి కాయలు కోసేసుకుందాము. బంతి పూలు ఉన్నాయి, వాటిని కూడా కోద్దాం. ఈ పూట కోసుకుందాం చూడండి. ఇగోండి వంగ చెట్లు, చిన్న చిన్న వంకాయలు, గుత్తి వంకాయలు.
తేమ ఉంది తెచ్చుకోవాలి.
చిన్న చిన్న వంకాయలే అండి, కానీ చెట్టు బరువెక్కిపోతుంది, అందుకని కోసేస్తున్నాం. మరీ చెట్లు చూస్తే చిన్నగా ఉన్నాయి, వంకాయలు ఏమో వచ్చేసినాయి. గుత్తి వంకాయలు కదా, చిన్నగా ఉన్నప్పుడు కోసేసి కూర వండేద్దాం. ఇదిగోండి, ఇది మరీ చిన్నగా ఉంది, దీన్ని కోయట్లేదు.
కోసేకు. ఆ? కోసేకా?
ఇదిగోండి, ఇవి చూసారా, చిన్నగానే ఉన్నాయి చెట్లు, కానీ ఇగో వంకాయలు వచ్చేసినాయి, కోసేస్తాం. ఇవి కోస్తే చెట్టు పెరుగుతుంది కొంచెం, లేకపోతే. ఇదిగోండి, మాకు మార్నింగ్ టెంపుల్లో పాటలు వినపడతాయి, అందుకే వాయిస్ లేకుండా కోసేస్తున్నాను నేను కూడా. వినపడుతున్నాయా మీకు పాటలు? ఇదిగోండి చిట్టి చిట్టి వంకాయలు, చిన్న చిన్న వంగ చెట్లు, చిన్న చిన్న వంకాయలు వచ్చేసినాయి. ఇదిగోండి, ఇదిగోండి మొన్న బంతి మొక్కలు పెట్టుకున్నాం కదా మనం, అన్నీ బతికిపోయినాయి చూడండి. మార్నింగ్ బాగా కనపడుతున్నాయి. ఇదిగోండి ఈ పెద్ద వంగ చెట్టు ఉందిగా, దీనికి కూడా ఒకటో రెండో కాయలు ఉన్నాయి, కోసేసుకున్నాం. వీటికి కొమ్మలు కట్ చేసి మళ్ళీ చెట్టు పెంచాలి. చూడండి అలా అయిపోయింది, ఆకంతా రాలిపోతుంది. కోసేస్తున్నా పిందెలతో సహా. ఆటి సైజులో ఇవి కూడా కలిసిపోతాయి. సరే అండి, ఉంటాను. ఇదిగోండి వంకాయలు, చిన్న చిన్న వంకాయలు హార్వెస్టింగ్ చేసేసాము. అంటే చెట్లు చిన్నగా ఉన్నాయి కండి, అందుకే చిన్న చిన్న వంకాయలు హార్వెస్టింగ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి, ఉంటాను.